నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. గుంతకల్లు నియోజకవర్గంలో YSRCP విస్తృత స్థాయి సమావేశం సోమవారం నిర్వహించబడింది. ఈ సమావేశం నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి, మాజీ మంత్రి శైలజనాథ్, ఇతర ముఖ్య నేతలు హాజరయ్యారు. ఇక రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పోస్టర్ ఆవిష్కరణ సభ సందర్భంగా చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనేక కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పోస్టర్ను ఆవిష్కరించారు. టీడీపీ ఇచ్చిన వాగ్దానాలు, వాటి విఫలతలను ప్రజలకు గుర్తు చేసే క్రమంలో ఈ ప్రచారానికి శంకుస్థాపన చేశారు. అనంత వెంకటరామిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గుంతకల్లులో గెలిచే పార్టీనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే ప్రతి కార్యకర్త సమష్టిగా కృషి చేయాలి. YSRCP ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో నలభై శాతం ఓట్లు సాధించినా ఎక్కడ వెనక్కి తగ్గలేదు. రైతాంగ సమస్యలు, విద్యుత్ ఛార్జీల పెంపు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం నిరంతరంగా పోరాటాలు చేస్తున్నారు. చంద్రబాబు మోసాలపై ప్రజల్లో అవగాహనలోకి తేవాలన్న ఉద్దేశంతో వెన్నుపోటు దినం నిర్వహించామని తెలిపారు. చంద్రబాబు ఇచ్చిన నూట నలభై మూడు హామీల విలువ ఎనభై ఒక వేల కోట్లు కాగా ఈ ప్రభుత్వం వాటిలో ఒక్కదాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని ఆరోపించారు. జగన్ పై టీడీపీకి ఫోబియా ఏర్పడిందని, చంద్రబాబు జగన్ పేర్లు మర్చిపోయే స్థాయిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఇక పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని అధికార పార్టీ నేతలు దుర్వినియోగం చేస్తున్నారని చట్టబద్ధంగా వ్యతిరేకిస్తామని హెచ్చరించారు. టీడీపీ ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారంలో పాల్పంచుకుంటున్నారని విమర్శించారు. ప్రతి మండలంలో ఒక షాడో ఎమ్మెల్యేను నియమించి స్థానిక రాజకీయాలను ప్రభావితం చేస్తున్నారని పేర్కొన్నారు. జగన్ హయాంలో అమలైన సంక్షేమ పథకాలకు ప్రస్తుత ప్రభుత్వం ఆపేసిందని ఆరోపించారు. కార్యకర్తలకు పిలుపు, ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ వైకల్యాలను తెలియజేయాలి. ఇక పార్టీ మళ్లీ బలోపేతం చేసి అధికారంలోకి తీసుకురావడమే మన లక్ష్యం. విభేదాలను పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేయాలని నేతలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి వై నైరుతి రెడ్డి గారు మరియు గుంతకల్లు నియోజకవర్గంలోని మున్సిపల్ చైర్మన్లు, వైఎస్ చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, నియోజకవర్గం అనుబంధ విభాగాల అధ్యక్షులు, మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి ఇప్పటికే బాగా ఆలస్యమైంది. ఇక్కడ ఒక్క విభేదాలకు తావులేదు. మన పార్టీలో ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గంలో డిసిప్లిన్ కి మారు పేరు ఏదైనా ఈ స్టేట్ లో ఉందంటే అది గుంతకల్ నియోజకవర్గము.
మనము ఇటువంటి కౌన్సిలర్స్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కౌన్సిలర్స్ బుజ్జి గుంతకల్లు.
ఇటువంటి ఘనత కలిగినటువంటి కుటుంబాల వారసత్వం కలిగినటువంటి వ్యక్తులు వేదిక మీద ఉన్నటువంటి గాదె లింగప్ప గారి కుమారుడు చిన్నబాబు గారు మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతూ గుంతకల్ గురించి మాట్లాడుతూ ఉంటే చిన్నబాబు అనేటువంటి వ్యక్తులను బాగా చూసుకోవాలని చెప్పాను అనమాట.